చేయకుండా తప్పిందా? అపోస్తలుల పరిచర్యలో కార్యాలు జరగకుండా తప్పిందా? మరి మాకెట్లా జరిగింది ప్రభు ఆ కార్యాలు జరగకుండా? నువ్వు పరిచర్య చేసినప్పుడు కార్యాలు అవసరమైన, అపోస్తలులు పరిచర్య చేసినప్పుడు కార్యాలు అవసరమైన, మరి మాకు చేయవా నువ్వు? నువ్వు కార్యాలు చేయకపోతే, జీవితాల్లో కార్యాలు జరగకపోతే, ప్రజల హృదయాల్లో కార్యాలు జరగకపోతే, నీ శక్తి ఏంటో లోకం చూడకపోతే నీ తట్టు ఎట్లా తిరుగుతారు ప్రభువా? వాక్యం ఎట్లా స్థిరపడిద్ది ప్రభువా? నువ్వు కదలవయా, నువ్వు కార్యాలు చేయవయా అని దేవుని గోజాడు. రాత్రి పగళ్ళు మొర్రపెట్టుకో, దేవుని ప్రభావంతో నింపబడెళ్ళు. నీ నీడ పడితే తగ్గిద్ది అవతల వాడికి రోగం, నీ చేయి తగిలితే తగ్గి దేవుడు కార్యాలు మొదలు పెడతాడు. ఆయన ఎవరో వచ్చాడయా, తాకాడు పోయాడు, తగ్గిపోయిందయ్యా అనుకుంటా వస్తారు. ఆయన ఎవరో వచ్చాడయ్యా, ఆయన ఎవరో వచ్చాడు, పోతా పోతానే ఏం కాదులే పో అన్నాడు, తగ్గిపోయిందయ్యా నాకు అనుకుంటా వస్తాడు. కార్యము దేవుడు చేయాలి.